నమస్కారం. గణేశ నవరాత్రుల సందర్భంగా ప్రత్యేకమైనటువంటి గణపతి రూపులను ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం ద్వారా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. సహజంగా గణపతిని ఇంట్లో పూజించే సమయంలో గణపతికి ఎడమవైపు తొండ ఉండే విధంగా ఏర్పాటు చేసుకున్నట్లయితే మన మనోభీష్టాలన్నీ తొందరగా నెరవేర్చుకోవచ్చు. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, కుడివైపు తొండ ఉన్న గణపతిని ఇంట్లో ఉంచుకొని పూజించాలా, ఎడమవైపు తొండ ఉన్న గణపతిని ఇంట్లో ఉంచుకొని పూజించాలా? ఎలాంటి గణపతిని పూజిస్తే మనకు అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలిసి వస్తాయనే సందేహం చాలామందిలో ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు ఒక గణపతి విగ్రహాన్ని తీసుకున్నప్పుడు లేదా గణపతి చిత్రపటాన్ని తీసుకున్నప్పుడు ఆ చిత్రపటంలో లేదా ఆ విగ్రహంలో ఆయనకు ఎడమవైపు తొండ ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. అలాంటి విగ్రహం లేదా అలాంటి చిత్రపటాన్ని పూజ గదిలో ఉంచుకోవాలి. అంటే ఆయనకి ఎడంవైపు అంటే మనం చూసినప్పుడు కుడివైపు అవుతుంది. ఆయనకి ఎడంవైపు తొండం ఎందుకు ఉండాలంటే ఎడమవైపు హృదయం ఉంటుంది. అంటే హృదయ స్పందనకు సంకేతంగా, మన హృదయంలో ఉన్నటువంటి అభీష్టాలు నెరవేర్చుకోవటానికి సంకేతంగా గణపతికి ఆయనకు ఎడంవైపు తొండ ఉన్నటువంటి చిత్రపటాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుని పూజించాలి. అలాగే వినాయకుడి రూపాన్ని మనం పరిశీలించినప్పుడు కూడా ఆయనకు ఎడమవైపు ఉన్నటువంటి చేతిలో మోదకం ఉంటుంది. మోదకము అంటే మోదాన్ని, సంతోషాన్ని కలిగింపజేసేది, సుఖాలను అనుగ్రహించేదని అర్థం. కాబట్టి మనకు భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలంటే వినాయక విగ్రహంలో లేదా వినాయక చిత్రపటంలో ఆయనకు ఎడమవైపు తొండ ఉన్నటువంటి దాన్ని పూజగదిలో ఏర్పాటు చేసుకొని పూజించండి. గణపతికి కుడివైపు తొండ ఉన్నట్లయితే మోక్షప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఆయనకి కుడివైపు అంటే మనకు ఎడంవైపు అయ్యేటటువంటి గణపతి విగ్రహము లేదా చిత్రపటాన్ని పూజగదిలో ఉంచుకున్నట్లయితే అది మోక్షప్రాప్తిని కలిగింపజేస్తుంది, ఆధ్యాత్మిక మార్గంలో ముందడుగు వేయటానికి సహకరిస్తుంది. అలాగే ఇంకొన్ని ప్రత్యేకమైన గణపతి రూపులు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది దారువు గణపతి. దారువు గణపతి అంటే అర్థం ఏంటంటే ఒక కర్ర తీసుకుని ఆ కర్ర మీద వినాయక రూపును చెక్కించి ఏర్పాటు చేస్తే దాన్ని దారువు గణపతి అనే పేరుతో పిలుస్తారు. కర్రతో చేసిన ఈ దారువు గణపతిని ఎవరైనా సరే గణేష నవరాత్రుల్లో ఇంటి సింహద్వారం పై భాగంలో బయట వైపు ఏర్పాటు చేసుకోండి. ఈ నవరాత్రులు మొత్తం కూడా ఆ దారువు గణపతికి రోజు గంధం బొట్టు పెట్టి హారతి ఇవ్వండి, అగరబత్తులు చూపించండి.
మీ ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలు, శత్రుబాధలు అన్నీ పోగొట్టుకోవటానికి ఈ దారువు గణపతి విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఇంట్లో సభ్యుల మధ్య అన్యోన్యతను పెంపొందింపజేస్తుంది, ఆర్థికంగా కలిసొచ్చేలాగా చేస్తుంది. ఒకవేళ దారువు గణపతి మీకు అందుబాటులో లేకపోతే కనుదిష్టి గణపతినైనా ఇంటి గుమ్మం పై భాగంలో ఏర్పాటు చేసుకోండి. సహజంగా గణపతికి కళ్ళు చిన్నవిగా ఉంటాయి, కానీ మీరు కనుదిష్టి గణపతి రూపును చూసినప్పుడు ఈ రూపంలో గణపతి కళ్ళు పెద్దవిగా ఉంటాయి. ఒక కలశాన్నే కనుదిష్టి గణపతి కిరీటంలాగా ధరించి ఉంటాడు, 8 భుజాలు కలిగి ఉంటాడు. ఇలాంటి కనుదిష్టి గణపతి చిత్రపటాన్ని ఇంటి గుమ్మం పై భాగంలో గణేష నవరాత్రుల్లో ఏర్పాటు చేసుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే నింబ గణపతి అని ఒక ప్రత్యేకమైన గణపతి ఉంటుంది. అంటే వేప చెట్టు బెరడుని గణపతి రూపంలో తయారు చేస్తారు. ఆ వేప చెట్టు బెరడుని గణపతి రూపంలో చెక్కినటువంటి నింబ గణపతిని గణేష నవరాత్రుల్లో పూజ గదిలో ఉంచి నవరాత్రులు మొత్తం పూజించి ఆ తర్వాత నిమజ్జనం చేసినట్లయితే అధికార పదవులు కలుగుతాయి, రాజయోగం కలుగుతుంది, ప్రమోషన్లు తొందరగా వస్తాయి. వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి ఈ నింబ గణపతి పూజ విశేషంగా సహకరిస్తుంది. అలాగే ప్రధానంగా నింబ గణపతి అంటే వేప చెట్టు బెరడుతో చేసినటువంటి ఈ గణపతిని నవరాత్రుల్లో పూజించినట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కారణం తెలియకుండా వచ్చే అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి కూడా ఈ గణపతి పూజ విశేషంగా సహకరిస్తుంది. ఇలా ప్రత్యేకమైనటువంటి గణపతులను పూజించడం ద్వారా ప్రత్యేకమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గణేష నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా ఏకాక్షర గణపతి మంత్రాన్ని పఠించడం ద్వారా మనశ్శాంతి కలుగుతుంది. అలాగే ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, అవసరానికి ధనం చేతికి అందుతుంది. అవసరానికి ధనం చేతికి అందాలన్నా, మనశ్శాంతి కలగాలన్నా గణేష నవరాత్రుల్లో ప్రతిరోజు జపించుకోవాల్సినటువంటి ఏకాక్షర గణపతి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం గం ఓం, ఇది ఏకాక్షర గణపతి మంత్రం. కాబట్టి నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా చాలా శక్తివంతమైనటువంటి సులభమైనటువంటి ఓం గం ఓం అనే ఏకాక్షర గణపతి మంత్రం పఠించండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.